ప్రపంచ వార్త ప్రపంచ వార్త ప్రపంచ వార్తలను మీకు.
నేను అంతకుముందు కూడా చెప్పేవాడిని, ప్రభుత్వం పెన్షనర్స్ ప్రత్యేకించి రిటైర్డ్ పర్సన్స్ సంబంధించిన వెల్ఫేర్ పైన ప్రభుత్వం శ్రద్ధ పెట్టాలి. పెన్షనర్స్ అంటే ఇది valuable resources of the society, human resources for the society. అంటే వాళ్ళ సర్వీస్ మనం వాళ్ళకి ఇబ్బంది కలగకుండానే వా- ఏ పద్ధతుల్లో whichever form their services can be utilized. So we should carefully apply our mind, particularly the government must apply its mind to take the service of the retired people. Retired people సంబంధించినటువంటి వాళ్ళని either we should take their services or at least we should pave the way so that they will be peaceful. Retired persons ఎప్పుడు కూడా ప్రశాంతంగా ఉండే మార్గం పెట్టాలి, లేకపోతే మరొక వైపు వాళ్ళ హెల్ప్ కూడా తీసుకోవడానికి ప్రయత్నం చేయాలి. సో వల్ల ప్రత్యేకించి ప్రతి గవర్నమెంట్ కూడా ఒక అంశాన్ని మెయిన్ ఎజెండా పైన తీసుకుని వచ్చి రెగ్యులర్ గవర్నెన్స్ లో దీనికి కూడా ఇంపార్టెన్స్ ఇవ్వాలి. మన సిస్టమ్ ఎలా ఉందంటే, once you are retired, you will be no more. So retired is retired, retired is retired. ఇంకా ఎలా చేస్తున్నారంటే, కొన్ని చోట్లేమో వాళ్ళ డబ్బులు అవాయిడ్ చేయడం కోసం మిమ్మల్ని సైంటిఫిక్ మెథడ్ ఏంటంటే, ఇంతకుముందు ఫిఫ్టీ ఎయిట్ ఇయర్స్ కి రిటైర్మెంట్ ఉండేది. అది తర్వాత that system was evolved basing on the science, scientifically that was evolved. అది ఇప్పుడు తీసి వాళ్ళ వాళ్ళ డబ్బులు ఇవ్వనుకోండి గవర్నమెంట్ కి, మీరు రెండేళ్ళు పెంచుతున్నారు. మనమే సంతోషపడుతున్నాం, ఇప్పుడు రెండేళ్ళు పెరిగింది కదా అంటే. ఇప్పుడు కొద్దిగా better because our living standards are improved because of this enlightenment of mind. అవన్నీ కూడా కొద్దిగా పర్వాలేదు. కానీ ఇక్కడ వాళ్ళ స్వార్థం వాళ్ళకు ఉన్నాయి సార్. ఈవెన్ అరవై ఏళ్ళ తర్వాత అయినా అప్పటికి రెండేళ్ళు ఎంజాయ్ చేయవచ్చు మనం అరవై. అది మనకి చాలా మంది కూడా సర్వీస్ లో ఉండే వాళ్ళకి, పైకి మాకు ఎందుకు ఇంకా అంటారు, కానీ సర్వీస్ లో ఉండే వాళ్ళకి మంచిదే కదా అరవై ఏళ్ళు బాగానే. ఎందుకంటే immediately after your retirement, if you think of your future after your retirement, you feel very sad, you feel very gloomy. ఎలా, ఏమైంది, భవిష్యత్తు ఏంటి దిగిపోయిన తర్వాత? అది ఒక ఒక ప్రాబ్లం. ఉద్యోగం ఉన్నంతకాలం ఏమో మనకి బాగా క్షేమ ఉందా? మీకు లేదు కదా సంక్షేమం బోర్డు, వెల్ఫేర్ బోర్డు లేదు కదా. ఆ? ఒక pensioners welfare directorate, pensioners welfare corporation. Sir, మీరు డైరెక్టరేట్ అని పేరు పెట్టారు, కానీ ఏదైనా కానీ మొత్తం ఆ సెన్స్, ఆ పర్పస్ సర్వ్ చేసే విధంగా ఒకటి ఉంటే ఏమైందంటే వాళ్ళు బాగోగు. ప్ర- ప్రతి దానికి ఒక కార్పొరేషన్ పెడుతున్నారు కదా, ప్రతి కులానికి ఒక కార్పొరేషన్ పెడుతున్నారు, ప్రతి చిన్న చిన్నదానికి. అదేంటంటే పొలిటికల్ గా కొంతమంది ఆ, మా- వాళ్ళకి ఒక అవకాశం కల్పిస్తున్నారు. ఇది అందరే వాటికంటే కూడా ఇది నిజంగా ప్రతి ఒక్కరు the day will come, definitely one will retire, the day will come. Even politics ఏమో దీనికేమో కొంచెం ప్రివిలేజ్ వచ్చింది. అటు కనబడి ఇటు కనబడి బయట అప్పులు దొరక్క మీ డబ్బులు మీరు దాచుకున్న డబ్బుల మీద నేను కనపడుతుంది.
మీకు ఏమన్నా మీ దాచుకున్న డబ్బులు మన మనకి అదనంగా సహాయం చేయండి మనం అడుగుతుంటే, మా వెల్ఫేర్ చూడండి అని మీ తరఫున మేము అడుగుతున్నాం. ఎందుకంటే నేను కూడా పార్ట్ ఆల్మోస్ట్ రిటైర్డే కదా, I'm also. అయితే politically I'm not not yet retired, మాకు ఇంకా టైం ఉంది. సపోజ్ నేను కానీ if I if I was an employee, I too could have retired like you, on a par with you. కానీ ఇప్పుడు మేము అట్లీస్ట్ మేము రిటైర్ కాకపోయినా పొలిటికల్ ఉన్నాం కాబట్టి I must take up the cause of the people who are retired. Are అంటే empathy, this is called empathy. Empathy అంటే ఫీల్. నువ్వు నేను నీలో ఉంటే, నీలాగా ఉంటే ఏమవుతుంది, అట్లా నన్ను నేను by placing myself in your place, మీ ప్లేస్ లో నన్ను ఊహించుకుంటూ, by thinking of myself like you, మీలాగా నన్ను నేను ఆలోచన చేసుకుంటూ చేసేది సమస్యలే. మీ డిమాండ్స్ అన్ని కూడా నా డిమాండ్స్. కాబట్టి ఆ అంశాలపైన మనకు సంబంధించినటువంటి ఆ డిమాండ్స్ చేయకపోగా గవర్నమెంట్ మన డబ్బులు వాడుకుంటుంది. ఆ మధ్య స్టేట్మెంట్ కూడా ఇచ్చారు. మన దగ్గరికి వస్తే ఖమ్మం నుంచి మన వాళ్ళు వచ్చారు మామూలుగా వస్తే immediately I was the first person who gave such. మీరు ఉన్నారు ఆ రోజు? ఎవరు తీసుకొచ్చారు మాకు, నేను ఎక్కడో ఉంటే ఊళ్ళో ఉండి తీసుకొచ్చారు. ఆ ఆ విధంగా ఇస్తే చాలా మంది సంతోషపడ్డారు. అది ఒక ఫైట్ చేద్దాం. రెండోది మీకు హెల్త్ కార్డ్స్, అది ఒక ఫైట్ చేద్దాం. వెల్నెస్ సెంటర్ అంటే మనకు మన కంట్రీ మన మన కాంట్రిబ్యూషన్ కొంత ఉంది, గవర్నమెంట్ పెట్టి హెల్త్ కార్డు ఇవ్వాలి. రెండోదేమో మన బకాయిలు మనకు రావాల్సింది ఇవ్వాలి. మూడోదేమో వెల్నెస్ సెంటర్ ప్రతి హాస్పిటల్లో ఉమ్మడి జిల్లాలో గవర్నమెంట్ హాస్పిటల్ ఖమ్మంలో ఉందా, అట్లా మనకు కావాలి. ఇంకా అదర్ డిమాండ్స్ ఏమేమి ఉన్నాయో అవన్నీ నాకు ఇస్తే నేను డెఫినెట్ గా in the coming session I raise all all such demands during during certain time certain time in the sense whatever time will be available during that time I raise up the issue of the employees.
హ్యాపీగా ఉండాలని, సంతోషంగా ఉండాలని మంచిగా వాకింగ్ చేయండి, వాకింగ్ చేయండి, యోగా చేయండి, ప్రశాంతంగా ఉండండి. సరే, బాధలు ఉంటాయి, తప్పదు. ఏ బాధ ఉన్నా సరే ఆ అదనపు బాధపడటం వల్ల అదనపు ఇబ్బంది వస్తుంది తప్పితే దాని పరిష్కారం ఉండదు. ఆర్థికంగా ఇబ్బందులు వస్తాయి. ఆర్థిక ఇబ్బంది వచ్చినప్పుడే మనలో ఉన్నటువంటి ఆ గట్టిదనం బయటికి రావాలి, ఆ స్ట్రాంగ్నెస్ బయటికి రావాలి. సహజ దాన్ని ఎట్లా how to overcome, ఇవన్నీ కూడా జీవితమే ఒక పాఠం, మన అనుభవాలే ఒక పాఠం. మీ అనుభవాలతో మీ అనుభవాలతో కొత్త జనరేషన్ మీరు పాఠం లాగా ఉండాలి. మీకు నేను ఒక ఎగ్జాంపుల్ చెప్పి క్లోజ్ చేస్తాను. Amitabh Bachchan, so he became bankruptcy, he lost everything, but he he never lost his mind, he he never lost his will, he lost physical, he lost financial, everything కోల్పోయాడు. కానీ he never lost his determination. ఆయన పట్టుదల కోల్పోయాడు. మళ్ళా కింద పడ్డాడు, మీద పడ్డాడు, నిలదొక్కున్నాడు. అంటే ఆ ఆ భాషలో అర్థమైన వాళ్ళు తెలిసిన వాళ్ళ గురించి చెప్తున్నా. జగపతి బాబు ఉన్నాడు, జగపతి బాబు అనే సినిమా యాక్టర్ ఉన్నాడు. వాళ్ళ ఆయన పెద్ద నిర్మాత, పెద్ద ఆస్తులన్నీ పోయింది. ఇక ఎవరు పిలుస్తారా, మన ఈ మధ్య ఇంటర్వ్యూ చూశారు, ఎవరైనా పిలుస్తారేమో, ఎవరైనా పిలుస్తారేమో అంటే లైవ్లీహుడ్ కూడా నడవని పరిస్థితి వచ్చింది. ఆయన ఇంకో దారిని ఎంపిక చేసుకున్నాడు, మనం నిలబడ్డాడు. అట్లా ఇక కానీ ఎప్పుడు అదే పడలేదంట వారు చెప్తున్నారు. ఏ జీవితంలో ఇది భాగం, ఒకసారి సంతోషం.
డాక్టర్ గారు భోజనాలు స్టార్ట్ అయినాయండి. దయచేసి వరుసలో ఉండండి. అందరూ నాన్న కాబట్టి ప్రాబ్లం లేదు. వరుసలో ఉండి హరిబరి లేకుండా లంచ్ చేయండి దయచేసి. సార్ అందరికీ నమస్కారం. ఒక్కసారి ప్లీజ్ అటెన్షన్, ఎమ్మెల్యే గారు వస్తున్నారు కాబట్టి డయాస్ భోజనాల దగ్గర ఉన్న భోజనాల దగ్గర ఉన్నది, మిగతా వాళ్ళు మాత్రం ఇక్కడ డయాస్ దగ్గరే ఉన్నాడు.